దక్షిణ సినీ పరిశ్రమ మొత్తం శోకసంద్రంలో మునిగిపోయింది. తమిళనాడు DMDK అధినేత అలాగే ప్రముఖ నటుడు అయిన Vijayakanth చెన్నై మియోట్ ఆసుపత్రిలో కరోనా బారిన పడి వెంటిలేటర్పై చికిత్స పొందుతూ డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం తుదిశ్వాస విడిచారు. దీంతో తమిళ సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. తమిళ ఇండస్ట్రీలో ఒక నటుడిగా, రాజకీయవేత్తగా మంచి గుర్తింపు పొందారు. Vijayakanth అసలు పేరు నారాయణన్ విజయరాజ్ అలగర్స్వామి. ఈయన మదురైలో పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదున జన్మించారు. ఈయన తల్లిదండ్రులు తండ్రి కెఎన్ అలగస్వామి, తల్లి ఆండాల్. చిన్నప్పటి నుంచి నటన మీద ఉన్న ఇష్టంతో ఇరవై ఏడేళ్ల వయసులో Vijayakanth గా పేరును మార్చుకొని ఇనిక్కుం ఇలామై అనే సినిమాతో నటుడిగా ఇండస్ట్రీలో తొలిసారి అడుగుపెట్టారు. తొలి చిత్రంలో ఆయన విలన్ రోల్ చేశారు. కెరీర్ పరంగా మొదట్లో కాస్త పరాజయాలు అందుకున్న Vijayakanth ఎస్ఏ చంద్రశేఖర్ దర్శకత్వం వహించిన దూరతు ఇడి ముజక్కం, సత్తం ఓరు ఇరుత్తరై లాంటి సినిమాలతో విజయాన్ని అందుకున్నారు. Vijayakanth దాదాపు వందకి పైగా సినిమాల్లో నటించి ఎన్నో ఏళ్లపాటు ప్రేక్షకుల్ని అలరించారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే దాదాపు ఇరవైకి పైగా పోలీస్ కథల్లోనే ఆయన నటించి ప్రేక్షకులను మెప్పించారు. Vijayakanth ని చాలామంది కెప్టెన్ అని పిలుస్తారు. అసలు ఆ కెప్టెన్ పేరు ఎలా వచ్చిందంటే Vijayakanth నటించిన వందవ చిత్రం పేరు కెప్టెన్ ప్రభాకరన్. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచినప్పటి నుంచి అందరూ ఆయనను కెప్టెన్గా పిలిచేవారు. Vijayakanth సినిమాలంటే మన తెలుగు వాళ్ళకి కూడా చాలా ఇష్టం. ఈయన నటించిన చాలా చిత్రాలు తెలుగులోనూ డబ్ కావడంతో Vijayakanth మన తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. జనవరి ముప్పై ఒకటి పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో ప్రేమలతను Vijayakanth వివాహం చేసుకున్నారు. వీరికి విజయ్ ప్రభాకర్, విఘ్నేష్ పాండియన్ అనే ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. సినిమాలు చేసిన తరువాత ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. రెండు వేల ఐదవ సంవత్సరంలో DMDK పార్టీని స్థాపించి రెండు వేల ఆరు అసెంబ్లీ ఎన్నికల్లో విరుదాచలం నియోజకవర్గం నుంచి పోటీ చేసి మొదటిసారి Vijayakanth ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ ఎన్నికల్లో రెండు వందల ముప్పై నాలుగు స్థానాల్లో పోటీ చేసిన DMDK తరపున Vijayakanth ఒక్కరే విజయం సాధించారు. రాజకీయాల్లోనూ సత్తా చాటిన ఆయన తమిళనాడు రాజకీయాల్లోనూ కీలకంగా వ్యవహరించి ఒక గొప్ప నాయకుడిగా కూడా పేరు పొందారు. ఒకానొక సమయంలో ప్రధాని నరేంద్ర మోడీ Vijayakanth కు ప్రత్యేక సూచన ఇచ్చి ఆయనను తన స్నేహితుడిగా పేర్కొన్నారు. పార్టీలో చోటు చేసుకున్న వెన్నుపోటు రాజకీయాల కారణంగా Vijayakanth ఆరోగ్యం క్షీణించింది. తర్వాత ఆయన తరచూ ఆసుపత్రి పాలు కావలసి వచ్చింది. డెబ్బై ఒక్క ఏళ్ల వయసులో కరోనా కారణంగా వెంటిలేటర్ పైన చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. దాంతో అభిమానులు సైతం Vijayakanth మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు.